అక్రమంగా ఇళ్ల స్థలాలు పట్టా చేసుకుంటున్నారంటూ పేర్కొన్న జర్నలిస్టులు జర్నలిస్టులతో విచారణ జరిపిన మున్సిపల్ అధికారి. నల్గొండ జిల్లాలో అక్రమంగా ఇళ్ల స్థలాలను పట్టాలు చేసుకుంటున్న వారిపై చర్యలు చేపట్టాలని జర్నలిస్టులు కోరారు. ఈ నేపథ్యంలో కలెక్టరేట్లో విచారణ జరిగింది. ఈ యొక్క విచారణ జాయింట్ కలెక్టర్ తన ఛాంబర్లో మండల రెవెన్యూ అధికారి, మున్సిపల్ కమిషనర్లను అక్రమ రిజిస్ట్రేషన్లు, ఇంటి నెంబర్ల కేటాయింపుపై విచారణ చేశారు. ఆ విచారణలో ఇళ్ల స్థలాల రిజిస్ట్రేషన్ అక్రమమని తహసీల్దార్, ఇంటి నెంబర్లు కూడా తాము కేటాయించలేదని మున్సిపల్ కమిషనర్ జేసీకి వివరించారు. ఇదే విషయం నివేదికగా తయారు చేసి సాయంత్రం వరకు తనకు అందచేయాలని తన కింది అధికారులను జేసీ ఆదేశించారు. అప్పుడే జేసీ రిజిస్ట్రేషన్లు రద్దు చేస్తామని కూడా చెప్పినట్లు సమాచారం. ఆ నివేదిక కోసం జర్నలిస్టులు మన తెలంగాణ రవి, నవ తెలంగాణ రాంప్రసాద్ ఇద్దరు అక్కడే వేచి ఉన్నారు. ఎంతవరకు వేచి ఉన్నా అధికారి చంద్రవదన అక్కడికి రాలేదు. ఆమె కనీసం ఫోన్ లిఫ్ట్ చేసి సమాధానం సైతం చెప్పని వైనం.
యాభై తొమ్మిది జీవోను అడ్డు పెట్టుకొని కొద్దిమంది అక్రమార్కులు ప్లాట్లు పొందడం జరిగింది. గత ప్రభుత్వం వారికి సహకరించి వాళ్ళకు ప్లాట్లు అప్పచెప్పడం జరిగింది. ఆ యొక్క ప్లా ఆ ప్లాట్ల యొక్క ఖరీదు కూడా పది కోట్లు ఉంటుంది. ఒక ఒకటే విలేజ్ అనేది అనుకుంటున్నారు. గొల్లగూడకు సంబంధించినటువంటి మూడు వందల డెబ్బై మూడు వందల డెబ్బై ఒకటి సర్వే నెంబర్లో కూడా వాళ్ళకి ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, ఐదు వందల నలభై గజాల చొప్పున కూడా అక్కడ కూడా ఫైల్ ప్రాసెస్లోనే ఉంది. అది కూడా ఫైల్ క్లోజ్ కాలే. రెండోది వచ్చి ఇక్కడ ఎస్ఎల్బిసి సంబంధించినటువంటి క్వార్టర్స్ను ఆక్రమించుకొని అది దొంగతనంగా అక్రమంగా మున్సిపాలిటీలో నెంబర్లు తీసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. దానిపైన హౌసింగ్ సొసైటీ తరఫున ఉద్యమం చేయడం కారణంగానే గత నెల పదిహేడవ తారీఖు నాడు జేసీ గారి ఎంక్వైరీ కోర్టులో పిలిచారు. ఆ రోజు అనివార్య కారణాల వల్ల రద్దు కావడం జరిగింది. ఈరోజు మళ్ళీ తిరిగి ఎంక్వైరీ నిర్వహిస్తున్నారు. ఈరోజు ఎంక్వైరీ అయిపోతుంది. ఇది అయిపోయిన క్రమంలో ఇది రద్దు అవుతున్నాయి. ఆ తర్వాత రద్దు కాకపోయినా కానీ దీనిపైన ఏ రకమైనటువంటి చర్యలు సాయంకాలం వరకు వస్తాయి. రాని పక్షాన ఉద్యమ కార్యాచరణ ఉంటుందని చెప్పని మరొకసారి హెచ్చరించి చెప్తున్నాం.
సంస్కృతి.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.